చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ సార్ నమస్తే సార్ దేశం కోసం చనిపోయాడు సార్ కానీ మేము అనాథలు అయిపోతుంది సార్ ఉండే కూడా

ਮਾਸਰ ਮੈਨੂੰ ਮੇਰੇ ਨਾਲ ਅੱਜ ਕਿਰਵਾਉੱਚੇ ਯਮਾ ਨੀਤਾ ਰੇਪਟੋ ਇਧਰਕੇ ਮੇ ਬਾਗਨ ਗੁਰ ਇੱਧਰਕੇ ਤਿਸਕਿਚ ਅਨੁਭਵੀ ਇੰਕੇ ਮਿਲਕੇ ਵਨੰਗ ਪ੍ਰਭੂ ਸਰ ਲੰਸਨ ਤੋਂ ਚੀਸਤਨ ਕੰਨ ਇਧਰ ਖੜਵਾ ਇਹ ਇਪੁਰ ਨਹੀਂ ਹੰਟੇ ਹੁੰਦਾ ਹਮਾਰਾ ਹਾਯਾ ਲੋਹਾਰ ਮੁਰਲੀ ਨਾਇਕ ਲੋਹਾਰ ਮੁਰਲੀ ਨਾਇਕ ਲੋਹਾਰ ਮੁਰਲੀ ਨਾਇਕ ਲੋਹਾਰ ਮੁਰਲੀ ਨਾਇਕ ਦਿਨਵਾਰੂ అంతకే తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము నలవలేని వారు కొంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాటం చేసినందుకు ఈ రోజు మనం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వచ్చిన వీర సైనికుడు చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి స్మరణించారే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూశారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా నియోజకవర్గం ఓరెంట మండలంలోని తల్లిదండ్రు శ్రీరాముల నాయక్ జ్యోతిబాయి ఉన్న ఏకైక సంతానం మురళి నాయకు మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇస్తామన్నా స్వైరంగా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా పాకిస్తాన్ చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు కచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం ఆ అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేస్తాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆ ఘనంగా నివారణ విధంగా అదేవిధంగా గోరెంట్ల సర్కి అబ్బాయి విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామని